అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే ఎవరైతే మనకు ఈ క్యాస్ట్లకు సంబంధించిన వారు ఉన్నారో, అంటే ఈ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారందరికీ కూడా కేవలం 50 ఏళ్లకే మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద మామూలు వారికైతే కేవలం 4,000 రూపాయలు ప్రతి నెల కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ఇక ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు మనం ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఎవరి పింఛన్లు రద్దు చేయబోతున్నారు, ఇప్పటికే ఈ నెలలో ఏదైతే 1వ తారీఖున పింఛన్ అనేది పంపిణీ చేశారో చాలా మందికి పింఛన్లు అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఎందుకు వారికి పింఛన్లు ఇవ్వలేదు, కారణాలేంటి, ఇక వచ్చే నెలలో అయినా వీరి పింఛన్ ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే ఏం చేయాలి, అలాగే అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ఇప్పుడు ఈ నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారికి 2 నెలల పింఛను వస్తుందా రాదా, వచ్చే నెలలో మొత్తానికి పింఛను ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే ఈ పింఛన్ల కోసం ఈ నెలలో పింఛన్లు ఇవ్వని వారు ఎదురు చూస్తున్నారో వారు, అలాగే 50 ఏళ్లకే పింఛన్ ఇచ్చేవారు ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఇప్పుడే మీరు లైక్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఆ బాణం గుర్తు పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలా మందికి ఈ నెలలో పెన్షన్లు ఇవ్వలేదన్నమాట. ఇక్కడ మనం వార్తాపత్రికల్లో న్యూస్లో కూడా చూస్తున్నాము, చాలా మందికి మనకు పెన్షన్లు అయితే ఆపివేశారు. ఇక వివిధ కారణాలు అయితే చెప్తూ ఉన్నారండి. కొంతమందికి లోకల్ ప్రాబ్లమ్స్ వల్ల పెన్షన్లు పంపిణీ చేయలేదని, ఇక మరికొంతమందికి వివిధ కారణాల చేత పెన్షన్లు పంపిణీ చేయలేదని కూడా చెబుతూ ఉన్నారు. ఇక పెన్షన్ ఎందుకు పంపిణీ చేయలేదు అనేది మీకు కూడా తెలుసు, మళ్ళీ కూడా నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ నెలలో ఎవరికైతే పింఛన్ పంపిణీ చేయలేదో వారందరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక పింఛన్లు పంపిణీ చేయలేదని ఇప్పటికే లబ్ధిదారులందరూ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇక కోర్టు కూడా తీర్పు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ నెలలో పింఛన్ రాని వాళ్ళు మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. మీకు అందరికీ కూడా వచ్చే నెలలో తప్పకుండా 2 నెలల పెన్షన్ కూడా కలిపి ఇస్తామని ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. ఇక ఈ నెలలో కేవలం 2 రోజులు మాత్రమే సమయం అయితే ఇచ్చింది పింఛన్ల పంపిణీకి. ఈ నేపథ్యంలోనే దూర ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, బయట ప్రాంతాల్లో కూలి పనులకు వెళ్ళిన వారు కానీ వచ్చి పెన్షన్ తీసుకునే లోపు మనకు టైం అయితే అయిపోయింది. పెన్షన్ యాప్ అనేది నిలిచిపోయింది. అంటే గతంలో 5 రోజులు పెన్షన్ ఇచ్చేవారు. ఇక మన ప్రభుత్వంలో ఇప్పుడు 2 రోజులు మాత్రమే సమయం ఇచ్చారనమాట. ఈ లోపు చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక అటువంటి వారందరికీ కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఆగస్టు 1వ తారీఖున మీకు అందరికీ కూడా 2 నెలల పింఛను కలిపి మీకు ఇస్తారని చెప్పడం జరిగిందంటే గత నెలలో రావాల్సిన 7,000, ఈ ఆగస్టు నెలలో ఇచ్చే 4,000, మొత్తం 11,000 రూపాయలనైతే మీకు ఒకేసారి మీకు పంపిణీ అయితే చేయబోతున్నట్లు మనకు ప్రకటన అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారందరికీ కూడా కేవలం 50 ఏళ్లకే పింఛన్లు ఇస్తామని మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఆయన ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కాస్టులకు సంబంధించి మనకు అన్ని కేటగిరీల వారికి అండి, బీసీ ఏ నుంచి బీసీ డి వరకు కూడా మనకు ఎవరైతే అన్ని బీసీ కేటగిరీల వారు ఉన్నారో వారందరికీ, కులాల వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ 50 ఏళ్ల పెన్షన్కు మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తులన్నీ కూడా ఆగస్టు 1వ తేదీ నుంచి కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ఆగస్టు 1వ తారీఖు నుంచి మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క Aadhaar card, ration card, bank account, మనకు ఫొటోసు, ఫోన్ నెంబరు ఇవన్నీ మీరు తీసుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు అనేది ఖచ్చితంగా వయసుకు సంబంధించి మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండాలి, మీ యొక్క ఆధార్ కార్డులో ఉండాలి. ఒకవేళ ఎవరికైనా సరే మీ యొక్క బర్త్ సర్టిఫికెట్ ఉంటే కూడా మీరు సమర్పించవచ్చు అనమాట. అంటే ఈ విధంగా చాలామందికి బర్త్ సర్టిఫికెట్లు ఉండవు, కేవలం ఆధార్ మాత్రమే ఉంటుంది. ఆధార్లో డేటు మార్చుకునేదంటే ఇలాంటివి చేయొద్దండి, ఇలాంటివి చేస్తే పెద్ద ఇబ్బందులు వస్తాయి. అయినా కూడా ఇప్పుడు డేట్ మార్చే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేకుండా మీకు 50 ఏళ్ళు కనుక నిండి ఉంటే తప్పకుండా మీరు ఈ పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు 1వ తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ 1వ తారీఖు నుంచి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ 50 ఏళ్లకే పింఛన్ వస్తుందన్నమాట. ప్రతి నెల 4,000 రూపాయలు వస్తుంది. ఇక ఇప్పటికే వికలాంగులకైతే సదరం స్లాట్లు అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక ఈ సదరం స్లాట్లలో ఎవరైతే మనకు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి మనకు ఓపెన్ హాస్పిటల్కు మీరు వెళ్లాల్సి ఉంటుంది టెస్టింగ్ కోసం. అక్కడికి వెళ్తే డాక్టర్లు మిమ్మల్ని పరీక్షించి మీకు వైకల్యం ఎంత ఉందో చూసి మీకు సదరం సర్టిఫికెట్లు అనేవి జారీ చేస్తారు. ఈ సదరం సర్టిఫికెట్ల సాయంతో మీరు ఈ పింఛన్కైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీకు పూర్తి స్థాయి వైకల్యం ఉంటే కనుక 10,000 రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా మీరు మంచానికే పరిమితం అయితే కనుక 15,000 రూపాయలు ఇస్తారు. ఇక మామూలు వికలాంగులు అయితే మీకు 6,000 రూపాయల పింఛన్ అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెలలో పెన్షన్ ఇవ్వని వారికి మాత్రం ఖచ్చితంగా వచ్చే నెలలో పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీరు వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మీ పెన్షన్లని కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్ల పెన్షన్కు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,50,000 పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఈ యొక్క బోగస్ పింఛన్లను తొలగిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పెన్షన్ల తనిఖీ అనేది చేస్తామని, ఈ పెన్షన్ల తనిఖీలో ఎవరైతే ప్రభుత్వానికి దగ్గర అప్డేట్ అయితే ఉందని లిస్ట్ అనేది ఉందని ఆ లిస్టు విడుదల చేస్తామని, ఆ లిస్టులో పేర్లున్న వారందరికీ కూడా మనకు దాదాపు ఈ ఏదైతే మనకి 2,50,000 మందికి పింఛన్ అయితే పూర్తిగా రద్దు అయితే చేస్తారు. వచ్చే నెల ఈ నెలలోనే పెన్షన్ ఇవ్వలేదు మీకు, ఇక వచ్చే నెల నుంచి కూడా పెన్షన్ అనేది పూర్తిగా ఆపివేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ నెల రెండో వారం లేదా ఈ నెల చివరి వారంలో మనకు ఈ 2,50,000 మందికి సంబంధించి మండలాల వారీగా మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్టులో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు పింఛన్ అయితే ఇవ్వరండి, మీకు పూర్తిగా పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి.